ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మేము బాగా డబ్బు సంపాదించాలి, కోటీశ్వరులు కావాలి, ధనవంతులు అవ్వాలి, మా మనసులో ఉన్న కోరికలన్నీ ప్రతి కోరిక నెరవేరాలి, ఏదైనా తేలికైన నెంబర్ చెప్పండి, తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అంటే మీరు ఏదైతే కోటీశ్వరులు కావాలనుకుంటున్నారో, అధిక ధనం సంపాదించాలనుకుంటున్నారో, ధనవంతులు కావాలనుకుంటున్నారో, అలాగే మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలనుకుంటున్నారో ఒక అద్భుతమైన దైవిక నెంబర్ని ఈ ఆకుల మీద రాయండి. చాలా తేలికైన ఉపాయం, చాలా అద్భుతమైన శక్తి కలిగిన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ నెంబర్ రాయడానికి కావాల్సింది బిర్యానీ ఆకు, అలాగే గ్రీన్ కలర్ పెన్ను. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా స్టార్ట్ చేయవచ్చు. అంటే పర్టికులర్గా ఈ రోజు చేయాలని ఏం లేదు, ఏ రోజునైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి కానీ ఎటువంటి నియమాలు లేవు. ఇది ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఎప్పుడు చేస్తున్నా సరే స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయాలి. స్నానం చేయకుండా ఈ ఉపాయాన్ని చేయవద్దు. మీరు ఈ ఉపాయం చేసే ముందు మీ ముఖం ఉత్తరం వైపు ఉండాలి. మీరు ఏ గదిలో అయినా కూర్చొని ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి 2 బిర్యానీ ఆకులు కావాలి, అలాగే గ్రీన్ కలర్ పెన్ కావాలి. గ్రీన్ కలర్ పెన్ను మాత్రమే వాడాలి. ఈ దైవిక నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి మీకు నేను చేసి చూపిస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ విధానంలో మన చేతి మీద రాసుకునే విధానం చెప్పాం, నెంబర్ తలుచుకునే విధానం చెప్పాం. ఇది ఆకు మీద రాసి ఆకుని కాల్చాలి. ఆకును కాల్చే ముందు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి, తర్వాత ఆకును కాల్చండి. తర్వాత ఈ ఆకుని కాల్చిన తర్వాత వచ్చిన బూడిదని ఎక్కడైనా షింక్లో కానీ లేదంటే చెట్టు మొదల్లో వేయండి. షింక్లో అంటే మీరు వాషింగ్ ఉంటుంది కదా, మన మామూలుగా వంటగదిలో ఉండే షింక్. మామూలుగా మాకు షింక్ లేదండి అంటే వారు ఎవరైనా చెట్టు మొదల్లో వేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు నుండి మొదలుపెట్టినా వరుసగా 7 రోజులు చేయాలి. మధ్యలో గ్యాప్ రాకూడదు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ ఊర్లో లేనండి, వేరే ఊరు వెళ్ళాను, అక్కడ చేయవచ్చా? ఎక్కడికి వెళ్ళినా సరే మీరు వరుసగా 7 రోజులు కంప్లీట్ చేయాలి. ఇలా 7 రోజులు కంప్లీట్ చేయడం వల్ల మీరు కోటీశ్వరులు అవ్వడానికి, ధనవంతులు అవ్వడానికి, మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. మీ మనసు ఆ విధంగా ప్రేరేపింపబడుతుంది. ప్రాకృతికమైన శక్తిని మీరు పొందుతారు. నేను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నెంబర్ ఎలా రాయాలి మీకు చూపిస్తాను. ఆ విధంగా మాత్రమే ప్రయత్నించేయండి. ఏమాత్రం అంటే అలా కాకుండా సొంతగా మాత్రం ప్రయత్నించేమాకండి, ఎందుకంటే ఇది విధానంలోనే శక్తి దాగి ఉంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా నేను చెప్పేది ఏ విధంగా అయితే చేసి చూపిస్తానో ఆ విధంగానే ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త వీడియో మన యూట్యూబ్ ఛానల్ కొత్తవి 2 మనం పెట్టడం జరిగింది. వాటి లింక్స్ కూడా నేను కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా వీడియోల్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ముందుగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బిర్యానీ ఆకు తీసుకోండి, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు. అలాగే ఈ ఉపాయానికి మనం వెలిగించడానికి దీపమైనా వెలిగించవచ్చు, క్యాండిల్ అయినా వెలిగించుకోండి. నేను క్యాండిల్ కూడా వెలిగించి ఉంచుతాను. ఇది మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. నమ్మకం లేదండి గురువుగారు మాకు అనేవారు మాత్రం పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ముందు నేను వెలిగించి ఉంచాను, ఫ్యాన్ తిరుగుతుంది, దానివల్ల ఫ్యాన్ ఆపేస్తాను. ఇప్పుడు మనం ఆకు మీద నేను చూపిస్తాను చూడండి. గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. ముందు ఒక చుక్క పెట్టండి, పెద్ద చుక్క, మిమ్మల్ని దగ్గరగా చూపిస్తాను. తర్వాత 6 రాయండి, తర్వాత 0, మళ్ళీ 6, మళ్ళీ 0, మళ్ళీ 6, మళ్ళీ 0. తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి 1 1 రాయండి, మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, 1 1 రాయండి. ఇప్పుడు ఈ కింద మళ్ళీ 3 చిన్న చుక్కలు పెట్టండి, 1 2 3. ఇప్పుడు ఒక అడ్డ గీత గీయండి, ఇలా ఇలా గీయండి. గీసిన తర్వాత దీని కింద 2 చిన్న చుక్కలు పెట్టండి, ఇలా దగ్గరగా చూపిస్తాను, ఇలా. తర్వాత మీరు రెండో ఆకు తీసుకోండి. రెండో ఆకు మీద కూడా అలాగే చూడండి, ఆకు తొడి మీద అయితే ఉందో ఇటు పక్కకు ఉండాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. గ్రీన్ కలర్ పెద్ద చుక్క పెట్టండి. తర్వాత 6 0 6 0 6 0 1 1 1 1. ఈ కింద 3 చుక్కలు పెట్టండి, 3. ఒక గీత గీయండి. తర్వాత దాని కింద 2 చుక్కలు. ఇప్పుడు ఈ 2 ఆకులు రెడీ అయ్యాయి. వీటిని ఎలా వెలిగించాలో చూపిస్తాను మీకు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీరు 2 ఆకులు ఒకేసారి కాల్చవలసిన అవసరం లేదు, ఒక్కొక్క ఆకు కాల్చండి. కాల్చే ముందు మాత్రం మనసులో ఉన్న కోరికలు చెప్పండి. నేను కోటీశ్వరుడు కావాలనుకుంటున్నాను, నేను ధనవంతులు అవ్వాలనుకుంటున్నాను, నా మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలనుకుంటున్నాను, నాకు మార్గం కావాలి అని మీరు మనసులో అనుకోండి. మీరు అనుకుని మీరు అవుతున్నారని భావించి ఈ ఆకుని వెలిగించండి.
ఇలా ఇలా మీరు ఇక్కడ వరకు ఎంతవరకు మనం వెలిగించాము చూడండి, నెంబరు పూర్తిగా అయిపోయింది. అలాగే రెండోది వెలిగిస్తాను చూడండి. మీకు ఎందుకంటే ఎందుకు చూపిస్తున్నాను ప్రాక్టికల్గా, ఏదైనా చేస్తున్నప్పుడు మీకు దాని గురించి పూర్తిగా తెలియాలి, తెలియకపోతే ఇబ్బంది పడతారు. నేను ఆకు ఇక్కడి నుంచి మొదలుపెట్టాను, కాల్చుతున్నాను. మనసులో కోరిక చెప్పుకొని కాల్చాలి. కరెక్ట్గా తొడిమ వరకు వచ్చింది. చూసారా ఎంత కాలింది. ఇలా మీరు రెండు ఆకుల్ని 7 రోజులు, అంటే ఖచ్చితంగా 7 రోజులు మీరు వెలిగించాలి. ఇలా మీరు ఏ సమయంలో చేస్తారు? ఏ సమయంలో చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, స్నానం చేయకుండా చేయకూడదు. ఏదైతే బూడిద వచ్చిందో ఈ బూడిదని మీరు షింక్లో కానీ చెట్టు మొదల్లో కానీ వేయాలి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం వేయవద్దు. ఒక ప్లేట్ పెట్టుకోండి, దాంట్లో వేసుకోండి. అంతేగాని మీరు ఇంట్లో ఎక్కడో సైడ్ డస్ట్బిన్లో పడేద్దాం కదా, పడేయమాకండి. పడేయడం వల్ల ఎటువంటి ఫలితం రాదు. ఇది మీకు ఎలాంటి శక్తిని ఇస్తుందంటే, డబ్బు సంపాదించాలని విపరీతమైన ఆలోచన ఉంది, కానీ మీకు ఏం చేయాలో తెలియడం లేదు. అంటే కోటీశ్వరులు అవ్వాలి, డబ్బు సంపాదించాలి, డబ్బులు కావాలి, ధనవంతులు అవ్వాలి, ప్రతి కోరిక మనసులో ఉన్న ఏ కోరికైనా సరే నెరవేరాలి, దానికి మీకు మార్గం తెలియడం లేదు. ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల మీకు ఏంటంటే ఆ అవకాశాలు ఎలా ముందుకు వెళ్ళాలి అని మీకు అర్థమవుతుంది. దాంట్లో ఉన్న శక్తి అదనమాట. ప్రయత్నపూర్వకంగా చేయండి, విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా మార్గం తెలుస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.